ఇక పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదంటాడు. ఆర్థిక శాఖను అడిగితే చెప్పరా? జీతాలు ఇచ్చే ఆర్థిక శాఖలో ఎవరినైనా అడిగితే చెప్పరా? పనిచేసిన ఉద్యోగులను అడిగితే చెప్పరా? ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ పాలనలో ఇచ్చిన విషయం రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఉద్యోగాలు పొందిన తమ్ముళ్లకు చెల్లెళ్లకు తెలుసు. అంటే అబద్ధం ఆడినా అతికేటట్టు ఉండాలి, నోటికొచ్చినట్టు. ఒకసారి ఎప్పుడో మాట్లాడుతూ మల్లన్న సాగర్లో యాభై వేల ఎకరాలు మునిగిపోయింది, మల్లన్న సాగర్ నిర్వాసితులకు ఒక్కిల్లు కూడా కట్టలేదని మాట్లాడిండు. నేను సవాల్ విసిరినా తోక ముడిచిండు. ఇలా రికార్డులు చూసినా తెలుస్తుంది, అక్కడికి పోయినా తెలుస్తుంది, మల్లన్న సాగర్లో మునిగింది యాభై వేల ఎకరాలు కాదు పద్నాలుగు వేల ఎకరాలని. మల్లన్న సాగర్ నిర్వాసితులకు మూడు వేలకు పైగా అద్భుతంగా ఇండియాలో ఎక్కడ లేని విధంగా డబుల్ బెడ్రూమ్ కాలనీ కూడా అక్కడ పోతే కనబడదా? అంటే ఆ రకంగా అబద్ధాలు మాట్లాడతాడు. దావోస్కు పోయిన ముఖ్యమంత్రి గారు ఆడ కూడా తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నాడు. ఆ దావోస్లో కూడా ఇండియా టుడేకి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఏమంటాడు, I T and pharma is a nuclear chain reaction అన్నాడు. అదేందో ఆ భగవంతునికే తెలవాలి, లేదంటే ఆ రియాక్షన్ ఏందో రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పాలి. ఒకసారి ఆ వీడియో చూద్దాం, అది కూడా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూపి బాబు.
I T sector, pharma sector, it's a nuclear chain reaction, nuclear chain reaction. మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది, మూడు వైపుల సముద్రం ఉన్నది. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే, ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి, విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, భాక్రానంగల్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసి, రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసి, ఏందాని పేరు సత్యానాదెండ్ల, విప్రోకో ఇన్ఫోసిస్కో సీఈఓ అయిన, సీఈఓ అయిన, సీఈఓ అయిన.
ఇక చాలే, ఇక చాలా ఉన్నాయి ఇక పోనీ.
ఒక సంవత్సరం నేను
అయితే ఈ రకంగా తన పరువు తాను తీసుకోవడం కాదు, రాష్ట్రం పరువు తీసేస్తుంది. ఆ ముఖ్యమంత్రి కుర్చీకున్న పరువును తీసేస్తున్నాడు. ఇక తిట్ల పురాణం, అది మీకు తెలియందేం కాదు. ఆ తిట్లన్నీ చూస్తుంటే నాకైతే ముఖ్యమంత్రి గారికి వాళ్ళు ఒక బిరుదు ఇవ్వాలనిపిస్తుంది, దుర్భాష దురంధరుడు. ఈ ముఖ్యమంత్రికి తప్పకుండా ఒక బిరుదు ఇవ్వాల్సిందే. దుర్భాష దురంధరుడుగా రేవంత్ రెడ్డికి మనం ఇవాళ నామకరణం చేయొచ్చు.
ఏం మాట్లాడతాడు? పండబెట్టి తొక్కుతా, చీరుతా, సంపుతా, చింపుతా, గుడ్లుకి గొడవ గుడ్లు పీకి గోటీలాడతా, యాప చెట్టు కట్టేసి లాగులో తొండలిడిస్తా అని శాడిస్టు భాషలో చెలరేగుతాడు ఈ రేవంత్ రెడ్డి. బుల్డోజర్తో తొక్కిస్తా, మానవ బాంబులై చంపిస్తా అని టెర్రరిస్టులా రెచ్చిపోతాడు రేవంత్ రెడ్డి. నా కొడుకల్లారా ఒక్కొక్కరిని పండబెట్టి తొక్కుతా, పేగులు తీసి మెడలేసుకొని ఊగుతా అని ఉన్మాదిలాగా వాగుతాడు రేవంత్ రెడ్డి. బాడీ షేమింగ్కు బ్రాండ్ అంబాసిడర్ ముఖ్యమంత్రి.